తెలుగు మీడియంలో ఎంత అద్భుతంగా రాసినా మార్కులు, కనీస మార్కులు లేకుండా పోటీ నుంచి తప్పించే ప్రయత్నం చేయడం జరిగింది. అదే సమయంలో తెలుగు మీడియం మాత్రమే కాకుండా తెలుగు, ఇంగ్లీష్ మీడియం రెండు మీడియా లోపల ఎవరైతే అనలిటికల్గా, విశ్లేషణాత్మకంగా జవాబులు రాసిల్లో అటువంటి వర్గాన్ని పోటీ నుంచి తప్పించడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా యూపీఎస్సీ ఎగ్జామ్స్లో కానీ, సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో కానీ, గ్రూప్ 1 ఎగ్జామ్లో కానీ గతంలో ఎప్పుడు కూడా విశ్లేషణాత్మకంగా ఎవరు జవాబులు రాస్తే, ఎవరు అనలిటికల్గా జవాబులు రాస్తే వాళ్ళకి మంచి మార్క్స్ వేసి అందరూ ఎక్కించేవారు. కానీ మొదటిసారి ఈసారి విశ్లేషణాత్మకంగా ఎవరైతే జవాబులు రాసిల్లో వాళ్ళని పోటీ నుంచి తప్పించడం జరిగింది. ఇది ఏదో నేను ఏదో నోటికొచ్చి చెప్పట్లేదు, అథెంటిక్ సోర్సెస్తో చెప్తున్నాం మేము. అసలు group 1 exam, group 2 exam, group 3 exam తేడా ఏంటి? గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్స్ అనేది ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఎగ్జామ్ ఉంటుంది. ఆబ్జెక్టివ్ పద్ధతిలో ఎగ్జామ్స్ కావాలంటే గ్రూప్ 2, గ్రూప్ 3 రాయొచ్చు. కానీ గ్రూప్ 3 అనేది, గ్రూప్ 1 అనేది ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ కాదు కదా. ఒక అడిగిన క్వశ్చన్కి ఏదైనా ప్రశ్న అడిగితే చాలా క్వాలిటీ ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మేము ఏం group 1 exam రాసినప్పుడు బా ఏం అడిగిళ్ళు క్వశ్చన్స్ ఇవి, చాలా quality questions. First time TSPSC వాళ్ళు యూపీఎస్సీని ఫాలో అవుతున్నారు, చాలా క్వాలిటీ క్వశ్చన్స్ అడిగారు, బా TSPSC లోపల మార్పు ప్రారంభమైంది అని సంతోషపడ్డాం. మా సంతోషం ఎక్కువ రోజులు నిలవకుండా ఆ సంతోషంపై TSPSC అధికారులు నీళ్లు చల్లడం జరిగింది. ఎందుకంటున్నానంటే ఈ విషయము, గ్రూప్ 1 పరీక్షల లోపల ఎంత క్వాలిటీ క్వశ్చన్స్ ఉంటాయో ఆన్సర్ కూడా అంతే క్వాలిటీ స్థాయిలో ఉంటాయి. ఒక ప్రశ్నకి అనేక కోణాల్లో జవాబులు రాయవచ్చు. ఒకే ప్రశ్నకి 10 కోణాల నుంచి 10 కోణాల నుంచి జవాబు రాయవచ్చు. ఆ 10 కోణాలని అర్థం చేసుకునే వ్యక్తి పేపర్లు దిద్దాలి. అంటే అతను ఎంత సబ్జెక్ట్లో నిష్ణాతుడై ఉండాలి, ఆ సబ్జెక్ట్ ఎంత ఆకలింపు చేసుకోవాలి. ముఖ్యంగా జనరల్ ఎస్సే లాంటిది మరియు తెలంగాణ ఉద్యమం లాంటిది పేపర్లను దిద్దాలంటే అతనికి ఎంతో అనుభవం కావాలి. అంత అనుభవం ఉన్న వ్యక్తి మాత్రమే ఆ పేపర్లను దిద్దగలడు. కానీ ఆ పేపర్లను దిద్దింది ఎవరు? ఎందుకు ఈ తప్పులు జరిగినాయంటే పేపర్లను దిద్దింది ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఎగ్జామ్ రాసి ఉద్యోగాలు పొందిన జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ దిద్దడం జరిగింది, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ దిద్దడం జరిగింది. నేను వాళ్ళు తప్పుపడట్లేదు, వాళ్ళకి టాలెంట్ని తగ్గించడం లేదు. కానీ వాళ్ళతోని ఆబ్జెక్టివ్ ఎగ్జామ్లో ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాలు పొందిన వ్యక్తి వ్యాసరూపక విశ్లేషణాత్మక జవాబులను ఏ విధంగా మూల్యాంకనం చేయగలుగుతాడు, ఏ విధంగా దిద్దగలుగుతాడు? ఒక క్వశ్చన్కి 12 రకాల జవాబులను ఏ విధంగా అర్థం చేసుకోగలుగుతాడు? అతనికి ఒక బ్లూ ప్రింట్ ఇచ్చిండు. ఏమని? ఒక 3 నుంచి 4 పాయింట్లు ఇచ్చి ఈ పాయింట్లు ఉంటే మార్కులు వేయండి, ఈ పాయింట్లు లేకపోతే మార్కులు వేయకండి అని ఒక బ్లూ ప్రింట్ ఇస్తే ఆ బ్లూ ప్రింట్ దేనికి వర్తిస్తుంది? గ్రూప్ 1 సివిల్ సర్వీస్ ఎగ్జామ్కి బ్లూ ప్రింట్ ఇచ్చి పంపిస్తారా పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళకి? వాళ్ళకి స్వతహాగా ఆ సబ్జెక్ట్లో అనుభవం ఉండాలి. ఆ బ్లూ ప్రింట్ అనేటువంటి పాయింట్ల క్వశ్చన్స్ అనేది 10th class intermediate question paper దిద్దడానికి ఈ 4 పాయింట్లు ఆ జవాబులో ఉంటే మార్కులు వేయండి, లేదా వేయకండి అనే విధంగా 10వ తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల్లో ఉంటుంది. సివిల్ సర్వీసెస్ గ్రూప్ 1 ఎగ్జామ్ లోపల ఉండదు. ఎందుకంటే గ్రూప్ 1 స్థాయి అధికారి రాబోయే collector, SP, conferred IAS, conferred IPS, రాష్ట్ర స్థాయి ఉన్నత స్థాయిలో ఉద్యోగాలు చేసే వ్యక్తికి విశ్లేషణాత్మక సామర్థ్యం ఉండాలి. కనుక ఆ ప్రశ్నల సరళి కూడా అదే విధంగా ఉంటుంది. ఆ విధంగా జవాబులు రాసిన తర్వాత అందరు సంతోషపడ్డారు, క్వశ్చన్లు బాగుపడ్డాయి, బాగా రాసాము, అందరికి వస్తుందని. వాళ్ళకి మార్క్స్ వేయకుండా చాలామందికి ఎవరైతే ఆబ్జెక్టివ్ ఓరియంట్ రాశారో, ఎవరైతే ఫ్యాక్చువల్ రాశారో, ఎవరైతే ఆ విధంగా ఉన్న వాళ్ళకి మార్కులు వేసి విశ్లేషణాత్మకంగా మార్కులు రాష్ట్రం ఉండే వారికి మార్కు లేకుండా దూరం పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్టు? దీనికి ఎవరు కారణము, ఎవరు బాధ్యులు? ఇది నేను ఉట్టే చెప్పట్లేదు. గతంలో 3-4 సార్లు mains civil services mains exam రాసి 2-3 సార్లు సివిల్స్ ఇంటర్వ్యూ చేసి అన్న వ్యక్తికి 100 మార్కులు దాదాపు టాప్లో ఉన్న వాళ్ళతో పోలిస్తే 100 నుంచి 150 మార్కులు తక్కువ వస్తున్నాయి. ఇప్పటి వరకు సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో ప్రిలిమినరీ మొదటి స్థాయి పరీక్షనే దాటని, ప్రిలిమినరీ ఎగ్జామ్ పాస్ కాని వ్యక్తులకు 400, 478 మార్కులు వచ్చినాయి, 500 మార్కులు వచ్చినాయి, 510 మార్కులు వచ్చినాయి. కానీ ఇక్కడ గతంలో గ్రూప్ 1 ఆఫీసర్లై ఉండి ఇప్పటి వరకు 4 నుంచి 5 గ్రూపులు రాసి ప్రతి ఒక్క గ్రూప్ 1 ఎగ్జామ్ లోపల ఇంటర్వ్యూలు చేసి ఆ స్థాయిలో ఉండి గ్రూప్ 1 ఆఫీసర్లు పనిచేస్తున్న వాళ్ళు, గ్రూప్ 2 ఉద్యోగులు పనిచేస్తున్న వాళ్ళు, సెక్రటరియట్లో సెక్షన్ ఆఫీసర్గా పనిచేస్తున్న వాళ్ళు, ఎంతమంది వ్యక్తులకి మార్కులు పడలేదు. ఇప్పటి వరకు ప్రిలిమ్స్ క్వాలిఫై కానీ చాలామందికి, సివిల్స్ ప్రిలిమ్స్ కానీ చాలామందికి 470లు 510లు ఏ విధంగా వస్తాయండి? నువ్వు తొందరగా ఒకే ఒక మూర్ఖులు, మేము తొందరగా రిజల్ట్ పెడుతున్నాము, ఒక వ్యక్తిగత స్వార్థాలకి వ్యక్తిగత ఈగోలకు పోయి రిజల్ట్స్ తొందరగా ఇచ్చామని చూపించుకోవడానికి పెద్ద మొత్తంలో పేపర్లు దిద్దే వాళ్ళు కావాలి. ఒక నెల రోజుల్లోనే పేపర్ దిద్దడం కంప్లీట్ కావాలి. ఒక నెల రోజులు పేపర్ దిద్దడం పూర్తి చేయాలంటే ఎన్ని వందల మంది లెక్చరర్స్ అవసరము, ఎన్ని వందల మంది పేపర్ కరెక్షన్ చేయడానికి ఉద్యోగులు అవసరం అని చెప్పేసి పెద్ద మొత్తంలో జూనియర్ కాలేజ్ లెక్చరర్ తీసుకొచ్చి పేపర్ దిద్దించులు. ఇప్పటి వరకు గతంలో 4-5 గ్రూపుల లోపల ఎప్పుడు కూడా గ్రూపుల్లో టాప్ స్థాయిలో టాప్ రేంజ్లో ఉన్న వాళ్ళు, ఇప్పటి వరకు గ్రూప్ 1 ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు, సివిల్స్ ఇంటర్వ్యూ చేసిన వాళ్ళు, ఇప్పటి వరకు గ్రూప్ 1 ఆఫీసర్లు పనిచేస్తున్న వాళ్ళు, గ్రూప్ 2 ఆఫీసర్లు పనిచేస్తున్న వాళ్ళు ఎవరు మీరు క్వాలిఫై కాకుండా ఏ విధంగా పేపర్ దిద్దులు?
ఈ పేపర్ దిద్దే విధానము తప్పు, ఈ బ్లూ ప్రింట్ విధానము తప్పు. బ్లూ ప్రింట్లో 4 అంశాలు 4 లైన్లు ఇచ్చి 4 లైన్లు ఉన్నాయా లేవా అని ఎట్లా డిసైడ్ చేస్తావు? తెలంగాణ ఉద్యమ చరిత్ర లోపల నువ్వు ఇచ్చిన బ్లూ ప్రింట్లో ఉన్న అంశాలు లేకుండా వందల మంది జవాబులు రాస్తారు, అద్భుతంగా రాస్తారు. నీ యొక్క క్వశ్చన్ పేపర్ నువ్వు ఇచ్చిన బ్లూ ప్రింట్ కంటే అద్భుతంగా ఆన్సర్ రాస్తారు. ఆ అద్భుతంగా రాసిన ఆన్సరు అర్థం చేసుకోలేనటువంటి ఈ పేపర్ కరెక్షన్ వ్యక్తులు వాళ్ళకి ఏ విధంగా మార్క్స్ ఇస్తారు? ఈ బ్లూ ప్రింట్లో 4 అంశాలు 4 పాయింట్లు ఉన్నాయా లేవని చూస్తారు. ఆ విధంగా వాళ్ళకి తక్కువ మార్కులు వేసి 13 సంవత్సరాల ఎదురు చూపుని, 13 సంవత్సరాల కష్టాన్ని, ఎంత సిగ్గుచేటి మీకు! ఇదేనా మీరు సమాజం చేసేది? మీ చేత కాకపోతే అయ్యా యూపీఎస్సీ గారు మా వల్ల కాదు, క్వాలిటీ పేపర్ మేము దిద్దలేము, క్వాలిటీగా ఎగ్జామ్ కండక్ట్ చేయలేము, మా శక్తికి మించింది అది, మీకు దండం పెడతాం, మా టీఎస్పీఎస్సీ మా వల్ల కాదు, యూపీఎస్సీ నిర్వహించాలి చెప్పండి. 13 సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ ఇవ్వకుండా 2 సంవత్సరాల నుంచి పేపర్ లీక్ల పేరుతో, ఆ లీకు పేరుతో, ఈ లీకు పేరుతో టైం పాస్ చేసినటువంటి మీరు కేవలం ఇంకో 2-3 నెలలు లేట్ అవుతుండే ఏమవుతుండే? క్వాలిటీ ప్రొఫెసర్స్తో పేపర్లు దిద్దిస్తే ఏమవుతుండే? ఎంత అద్భుతంగా ఉంటుండే. ఈరోజు నాణ్యమైనటువంటి విద్యార్థులు, నాణ్యమైన ఉద్యోగులు తెలంగాణ ప్రభుత్వానికి అందించే అవకాశం లభిస్తుండే, బంగారు తెలంగాణను ఏర్పాటు చేసుకునే అవకాశం లభిస్తుండే. అటువంటి అవకాశాన్ని దూరం చేసి ఈరోజు లక్షల మంది, వేల మంది విద్యార్థుల యొక్క జీవితాలతో ఆటలాడుకున్నటువంటి మిమ్మల్ని ఏమనాలి? మీ స్వార్థ ప్రయోజనాల కోసము, మీ వ్యక్తిగత ప్రతిష్టల కోసము, వ్యక్తిగత ఈగోల కోసము లక్షల మంది జీవితాలు ఎట్లా నాశనం చేస్తావు? సిగ్గుందా ఇతర మీకు? ఇంకో విషయం, ఇది అనలిటికల్ ఓరియంటేషన్ పద్ధతి వాళ్ళది. ఇంకో విషయం చెప్తున్నా మీకు, తెలుగు మీడియంలో రాసిన విద్యార్థులకి మార్క్స్ వేయలేదు. తెలుగు మీడియం రాసిన విద్యార్థుల మార్క్స్ వేయకుండా ఇక్కడ ఎంత క్వాలిటీగా ఆన్సర్ రాసడం ముఖ్యం కాదు, ఏ మీడియంలో రాసడం అనేది ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. తెలుగు మీడియం విద్యార్థులకు తక్కువ మార్కులు వేసి వీళ్ళు రెండో గ్రేడ్ విద్యార్థులు, వీళ్ళు రాసే ఆన్సర్లు క్వాలిటీ ఉండదు అనే ఉద్దేశంతో వాళ్ళు తక్కువ మార్కులు వేసి పోటీ నుంచి తప్పించి కేవలం భాష ఆధారంగా ఇంగ్లీష్ మీడియం విద్యార్థులు మొదటి స్థాయిలో మార్కులు వేసి వాళ్ళని ఇక్కడ అందలంలో కూర్చోబెట్టి వీళ్ళని పాతాళంలో తొక్కివేశారు కదా. సిగ్గులేదా మీకు? తెలంగాణ ప్రభుత్వం యొక్క, తెలంగాణ రాష్ట్రం యొక్క అధికార భాష తెలుగు కదా. అటువంటి అధికార భాష తెలుగు లోపల రాసిన వాళ్ళని చిన్న చూపు చూడము, వాళ్ళు తక్కువ మార్కులు వేయడము ఏం మెసేజ్ ఇద్దాం సమాజానికి? మీరు ఇదే నా మెసేజ్ మీరు ఇవ్వాలనుకున్నది? నేను చెప్తున్నా మీకు అబద్ధమని అనుకోవచ్చు. అరే ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చాయి అనుకుంటారు. మీకు దమ్ముంటే నేను చెప్పేది తప్పైతే ఇంగ్లీష్ మీడియంలో క్వాలిఫై అయినటువంటి టాప్ 1000 మెంబర్స్ యొక్క పేపర్స్ తీయండి బయటికి.
తెలుగు మీడియం లోపల క్వాలిఫై అయినటువంటి టాప్ 1000 మెంబర్స్ పేపర్ తీయండి. ఈ 2000 మెంబర్స్ యొక్క పేపర్స్ని అన్ని అర్హతలు ఉన్నటువంటి ప్రొఫెసర్లతో దిద్దించండి. అప్పుడు తెలుస్తుంది లెక్కలు మొత్తం తారుమారైపోతాయి, మీ వెన్నులో వణుకు పుడుతుంది, భయం స్టార్ట్ అవుతుంది. అప్పుడు తెలుస్తుంది తెలుగు మీడియం విద్యార్థుల యొక్క ప్రతిభ ఏంటో, భాష కాదు సబ్జెక్ట్ ముఖ్యము అన్న విషయం తెలుస్తుంది. ఏమైనా నువ్వు రీకౌంటింగ్ ఎవరు కావాలి? రీకౌంటింగ్ 10th class intermediate పరీక్షల లోపల రీకౌంటింగ్ పెడతారు. ఎందుకు? మార్కులు తగ్గించుకోవడానికి, సాధారణ జనం చూడడానికి, సాధారణ ప్రజల లోపల అబ్బా టీఎస్పీఎస్సీ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంది చూడు, రీకౌంటింగ్ పెడుతుంది, ఇంత ట్రాన్స్పరెంట్ ఎక్కడ లేదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నావా? రీకౌంటింగ్ వల్ల ఎవరికి ఉపయోగం? రీకౌంటింగ్ కాదు కావాల్సింది, రీవాల్యుయేషన్ కావాలి. ఇక్కడ నాణ్యమైనటువంటి ప్రొఫెసర్లతో వాల్యుయేషన్ కావాలి. జూనియర్ కాలేజ్ లెక్చర్లతో కాదు, ఆబ్జెక్ట్ ఎగ్జామ్ ద్వారా క్వాలిఫై అయిన వ్యక్తులు కాదు, నాణ్యమైన ప్రొఫెసర్లు కావాలి. ఇంకా ముఖ్యంగా నేను నా సోదరులు తెలుగు మీడియం విద్యార్థులకు చెప్పాల్సింది ఒకటే, తమ్ముళ్ళు మీరు ఒకవేళ గ్రూప్ 2 ప్రిపేర్ అవుదాం, గ్రూప్ 3 ప్రిపేర్ అవుదాం, ప్రిపేర్ కాండి. దయచేసి గ్రూప్ 1 తరఫు రాకండి, గ్రూప్ 1 ప్రొఫెషన్ తరఫు రాకండి. మీకు హక్కులు ఉండవు తమ్ముళ్ళారా. మీరు చేసుకున్న దౌర్భాగ్యం ఏంటంటే చిన్నప్పటి నుంచి మాతృభాష ప్రేమతో తెలుగు భాషలో చదువుకోవడం. పక్కనున్న దేశాలు, పక్కనున్న రాష్ట్రాలు మాతృభాషలో చదువుకొని ఎన్నో అందాలు ఎక్కుతున్న సమయం లోపల ఈ తెలంగాణ రాష్ట్రాలు పుట్టిన పాపానికి, తెలుగులో చదువుకున్న పాపానికి నాశనం అయిపోతున్నాం కదా. తెలుగు అధికార భాష అంటావు, ఏం తెలుగు అధికార భాష? తెలంగాణ ఎకనామిక్ సర్వే రిలీజ్ అయితే మొదట ఇంగ్లీష్లో వస్తుంది. ఇంగ్లీష్లో వచ్చిన 2-3 నెలల వరకు తెలుగులో రాదు. ప్రతిసారి ఆ స్టాటిస్టికల్ ఆఫీసర్గా పోతాం, తెలుగులో వస్తుంది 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 అని చెప్తా ఉంటారు. తెలుగులో ఎప్పుడు వస్తుంది? 2-3 నెలలతో తెలుగులో వస్తుంది. ఆ తెలుగులో వచ్చింది కూడా అదన్నా బాగుందా, కళ్ళకు అదుగు చదువుకుందాం అని పోతే అన్నీ గూగుల్ 2 ట్రాన్స్లేషన్ చేస్తారు. యథాతథ అనువాదం, అనువాదాలు 2 రకాలు ఉంటాయి, యథాతథ అనువాదం, భావానువాదం. ఎలా ఏ విధంగా అనువాదం అంటే ఆ విధంగా 2 ట్రాన్స్లేట్ చేసి ముందర వెనక జరిపి పెడతారు. అది అర్థం చేసుకోవడానికి గంటలకు సమయం పడుతూ ఉంటుంది. తెలుగు బుక్ కంటే ఇంగ్లీష్ బుక్కే బాగుంటుంది అనుకుంటాం. ఇదా నువ్వు సమాజానికి ఇచ్చే మెసేజ్? తెలుగు చదువుతున్న వాళ్ళు ఇదా నువ్వు శిక్షించేది? మళ్ళీ పైగా తెలుగు అధికార భాష అంటావు, తిరిగి అధికార భాష సంఘానికి అధ్యక్షులు నియమిస్తావు. ఎవరిని కావాలి తెలుగు అధికార భాష సంఘానికి? ఎవరిని మభ్యపెట్టడానికి, ఎవరి జీవితాలను నాశనం చేయడానికి నువ్వు తెలుగు అధికార భాష సంఘాన్ని పెడతావు? తీసిపడేది. ప్రపంచ తెలుగు మహాసభలు తెలంగాణలో జరుగుతున్నాయి, హైదరాబాద్ మహానగరంలో జరగబోతున్నాయి అని చక్కలు గుద్దుకుంటాం మనం. ఎవరికి కావాలి తెలంగాణ తెలుగు ప్రపంచ మహాసభలు? దీనికైనా తెలుగు ప్రపంచ మహాసభల్ని హైదరాబాద్ మహానగరంలో నిర్వహిస్తాం. దానికి అనేక ఖర్చులు పెట్టి ఆ స్టేజ్ పైకి వచ్చి బాగా ఏది శ్రీరంగ నీతులు చెప్తారు, తెలుగు ప్రాణము, మాతృభాష ప్రాణము, మాతృభాష చచ్చిపోతుంది. ఇంకేం చచ్చిపోతుంది ఇంత దరిద్రంగా ఉన్నప్పుడు? ఇంకా ముఖ్య విషయం ఏంటంటే టీఎస్పీఎస్సీ వాళ్ళకి సిగ్గు ఉండాలి. కొంచెం సిగ్గు శరం టీఎస్పీఎస్సీ అధికారులకు కానీ టీఎస్పీఎస్సీ వ్యవస్థకు కానీ ఉండాలి. ఎవరైనా సరే ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క అధికార భాష తెలుగు అయినప్పుడు అక్కడ ఉండే పేపర్ ఏ స్థాయిలో ఉండాలి? తెలుగులోనేగా ఉండాల్సింది. ఇంగ్లీష్లో ఉండాలి, తెలుగులో ఉండాలి. నువ్వు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి? తెలుగు పేపర్కి ఇస్తావా, ఇంగ్లీష్కి ఇస్తావా? ఆ పేపర్ పైన ముందే ప్రింటింగ్లో ఉంటుంది ఒక ఇది ఇన్స్ట్రక్షన్ లోపల. రేపు పేపర్ ఎగ్జామ్ లోపల క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో ఉంటుంది. తెలుగులో క్వశ్చన్ తప్పు ఉంటే కన్సిడర్ చేయబడదు. తెలుగులో తప్పు ఉండి ఇంగ్లీష్లో క్వశ్చన్ కరెక్ట్ ఉంటే ఇంగ్లీష్నే మేము కన్సిడర్ చేస్తామంటావు. సిగ్గు లేదా నీకు ఇంత అన్నా? అధికార భాష అంటావు. క్వశ్చన్ పేపర్ లోపల ఇంగ్లీష్ క్వశ్చన్నే మేము తీసుకుంటాం, కన్సిడర్ చేస్తాము. తెలుగులో వచ్చిన క్వశ్చన్ కన్సిడర్ చేయమంటారు. మరి తెలుగు మీడియం విద్యార్థి నేను తెలుగులో క్వశ్చన్ చదివి అర్థం చేసుకుంటా, నేను జవాబు రాస్తా, నాకు అర్థమైందని జవాబు రాస్తా. రేపు జవాబు వేరే అంటే తప్పు సార్ క్వశ్చన్ ఏంటంటే మేము తెలుగు కన్సిడర్ చేయడము, ఇంగ్లీష్లో కన్సిడర్ చేస్తామంటే ఎంత దరిద్రము. నువ్వు మా ఎప్పుడేం చేయాలి? తెలంగాణ ప్రభుత్వం యొక్క, తెలంగాణ రాష్ట్రం యొక్క అధికార భాష తెలుగుని తీసేసి ఇంగ్లీష్ పెట్టు. తెలుగు అవసరం తెలుగు తీసి పడేయి. అట్లా పెట్టకుండా అట్లా పెడతావు. ఎంత సిగ్గు ఇది. ఇంకో విషయం, నీకు గ్రూప్ 1 ఎగ్జామ్ లోపల ఇంగ్లీష్ క్వాలిఫై సరిపోతుందా? తెలుగు అవసరం లేదా? తెలుగు క్వాలిఫై కావాల్సిన అవసరం లేదా? ఇదేనా నువ్వు తెలుగు పట్ల చూపించే ప్రేమ? తెలుగుని ఎవడన్నా పక్క రాష్ట్ర తమిళనాడు తమిళ్ క్వాలిఫై తప్పనిసరి, కర్ణాటక రాష్ట్రంలో కన్నడ క్వాలిఫై తప్పనిసరి, మహారాష్ట్రలో మరాఠీ తప్పనిసరి అన్నప్పుడు నీ రాష్ట్రం లోపల నీ భాషని నువ్వే తలదించుకునే చేస్తున్నావు కదా, దాన్ని నువ్వే అవమానపరుస్తున్నావు కదా. తెలుగు భాష క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఇంగ్లీష్ భాష సరిపోతుంది అంటున్నావు కదా. ఇంగ్లీష్ క్వాలిఫై అయితే సరిపోతుంది, ఇంగ్లీష్లో ఫెయిల్ అయితే ఇంటికి పంపిస్తా, తెలుగులో మాత్రం క్వాలిఫికేషన్ అవసరం లేదు. ఎందుకు? సిగ్గు లేదా నీకు? ఈ వ్యవస్థకు సిగ్గు ఉండాలి, ఈ రాష్ట్ర ప్రజలకు సిగ్గు ఉండాలి. ఒక రాష్ట్రంలో తెలుగు జాతి పౌరుగా తెలుగు జాతిని అనుకుంటావు, తెలుగు భాష అధికార భాష అంటావు, అధికార భాష సంఘాలు పెడతావు, తెలుగు భాష ఉద్ధరించాలంటావు, మాతృభాష చచ్చిపోతుందని శ్రీరంగంలో చెప్పే మేధావులారా, ఇప్పుడు మీకు తెలియదా మీకు? ఒకవేళ నేను చెప్పిన దాంట్లో తప్పు లేదంటే tspsc అనే వ్యవస్థకు మీరందరూ రాజీనామా చేసి పోండి, యూపీఎస్సీ కాళ్ళు పట్టుకోండి. అయ్యా మా వల్ల కాదు, మా శక్తి మేరకు కాదు ఇది, మా శక్తి మేరకు మేము ఎగ్జామ్ నిర్వహించలేము, మా శక్తి పైన ఉంది ఇది, కనుక మీరన్నా గ్రూప్ 1 ఎగ్జామ్ నిర్వహించి పాపం తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క ప్రతిభా సామర్థ్యాలను కాపాడి ప్రతిభ ఉన్న విద్యార్థులను కాపాడవలసిందిగా వేడుకో.